Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 161. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అవని నవ్వింది. నిజాలు ఇలాగే ఉంటాయి, అంగీకరించడం కాస్త కష్టమే అంటుంటే ఆమె బుగ్గలు వత్తి పట్టుకుని ముఖాన్ని మరింత దగ్గరగా లాక్కున్నాడు రిషి. ఒకరి ఊపిరి మరొకరికి ఏదో చెప్పడానికి తహతహలాడుతున్నట్టున్నాయి. నటన నాది అని అతను అడుగుతుంటే కోపం, ఆవేదన కనబడుతున్నాయి అతని స్వరంలో. తన ప్రేమ నటన అంటే అతను ఒప్పుకోలేడు. అది ఎవరికైనా తెలుస్తుంది ఆమె అనడంతో అతని కళ్ళు చిన్నవైపోయాయి. ఆమె భుజం పట్టుకుని మరింత దగ్గరికి లాగి, మన మధ్య ఉన్న రిలేషన్ నీకు నటనలా కనబడుతుందా? ఈసారి అతని స్వరం ఆవేదన పూరితంగా మారిపోయింది. అలా అని నేనెప్పుడన్నాను? ఆ మాటకి చురుగ్గా చూశాడు రిషి. నాది నటనని తీసి పారేశావు కదా అని అతను అంటుంటే, నీ సంతోషం నటన అంటున్నాను, నీ ప్రేమ నటన అని నేను చెప్పట్లేదు. ఆ మాటకి కళ్ళు చిన్నవి చేసి పళ్ళు బిగించి చూశాడు రిషి. నిజమే కదా అంది ఆమె ఏమాత్రం చూపు తిప్పుకోకుండా. పిచ్చా నీకు? రిషి అరిచాడు. దాని గురించి ఎందుకు అడుగుతావులే అంది వెటకారంగా. గాడ్ అని దీర్ఘమైన అసహనమైన నిట్టూర్పు అతని నుంచి. తన ప్రేమ నటన అని ఆమె చెప్పిందని అతని గుండెల ఏదో గుచ్చుకున్నంత పెయిన్ కలిగింది. కానీ ఆమె ఉద్దేశం వేరే అని అతనికి అర్థమవుతుంటే అతనికి చెప్పలేనంత రిలాక్సేషన్ కలిగింది. ఛ తిక్కమొహమా! అతను విసుగ్గా ఆమెను వదిలేశాడు. ఇప్పుడు నేను తిక్క తిక్కగా ఏం చెప్పాను? ఉన్నది చెప్పాను, ఏమాత్రం తగ్గకుండా చెప్పింది అవని. అతనిలో ప్రస్తుతానికైతే ఏ భావం లేదు. అతని మనసు మెదడు ఉద్వేగం తగ్గినట్టుగా ఉంది. కందిపోయి ఉన్న అవని ముఖాన్ని చూస్తూ ఆమె చెంప మీద చేతిని పోనిచ్చాడు రిషి. అతని ముఖం అవని ముఖం పక్కకు తిప్పుకుంది. అతను ఆమె గడ్డం పట్టుకున్నప్పుడు అతని వేళ్ళ అచ్చులు ఆమె చెక్కిళ్ళ చివర ఎర్రగా కనిపించాయి. ఆమె శరీరం సున్నితమేమో, ఆమె మనసు మాత్రం మహా మొండిది అనిపించింది ఆ క్షణం అతనికి. మాటలతోనే ఏదైనా చేయడం నీకు మాత్రం సాధ్యం. ముఖాన్ని తిప్పుకున్న అవనిని తన వైపు తిప్పుకుంటూ అడిగాడు రిషి. అవని మాట్లాడలేదు. ఆమె లోపల ఏం ఫీల్ అవుతుందో అతనికి అర్థమైపోయింది. రెండు చేతులు ఆమె మెడవంపులోకి చేర్చి ఆమె ముఖాన్ని మరింత దగ్గరికి లాగి ఆమె నుదురుకి అతని నుదురు ఆనించాడు రిషి. అప్రయత్నంగా ఆమె కనులు మూసుకుపోయాయి. ఆమె ఊపిరి భారమైంది.
ఇన్ని అర్థం చేసుకున్న దానివి ఇది అర్థం చేసుకోలేవా అని అతను అడుగుతుంటే ఆమె నుంచి సమాధానమే లేదు. ఆమె శ్వాస వేగం పెరగడం అతను గమనిస్తూనే ఉన్నాడు. ఏం చెప్పను నీతో? హా? ఊపిరి ఆగేలా ఉంది అని చెప్పనా? చేతగాని వాడిని అని చెప్పనా? అతని మాటలు పూర్తవకుండానే అతని నోటి మీద చెయ్యి అడ్డుపెట్టింది అవని. గబుక్కున దూరం జరిగి అతని చెంప మీద దెబ్బ వేసింది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవని వణుకుతున్న స్వరంతో అడిగింది. ఆమె చేతిని తప్పించి, అప్పుడప్పుడు ఇలా అనిపిస్తుంటుంది, నీతో అవన్నీ చెప్పనా అని అడిగాడు రిషి. అవనికి ఏడుపొచ్చేసిందిక. ఆమె అరచేతిని తీసుకుని అతను ముద్దు పెట్టుకున్నాడు. నీ అంత ఉదార హృదయం నాకు లేదు. రాహిణి గురించి ఏం చెప్పాలి నీతో? నా పక్కనే నాతో నవ్వుతున్నప్పుడు, నువ్వున్నప్పుడు రాహిణి గుర్తొస్తుంది. అలా చేసేది ఇలా చేసేదంటే నువ్వెలా ఫీల్ అవుతావు? ఎలా అయినా నేను చెప్పలేను అంతే అని. నేను నీతో సంతోషంగా ఉన్నానా అని అడిగావు కదూ. ఎంత సంతోషంగా ఉన్నానో నీకు తెలీదు. బహుశా నువ్వనే దానివి లేకపోతే ఈ ప్రాణం అంటూ అవని అరచేతిని తన ఛాతీ మీద పెట్టుకొని, ఈ ప్రాణం ఇన్ని రోజులు ఉండేదో లేదో అని అన్నాడు రిషి. ప్లీజ్ అలా మాట్లాడుకు అంది అవని ఏడుస్తూ. నిజమే చెప్తున్నాను, నేనేం చేశాను అని ఇంత అదృష్టం నాకు అని అప్పుడప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పటికీ నన్ను ఆశ్చర్యపరుస్తున్న విషయం ఇది. ఇప్పుడు రాహిణి వచ్చినా నిన్ను వదిలిపోలేను అనిపిస్తుంది అంటున్న అతని మాటలకు అత్యంత ఆశ్చర్యంగా చూసింది అవని. నీకోసం నేనేది చేయలేదు. అయినో నాకు చేతనైంది, నువ్వు కోరుకుంది ఆ లవ్, ఆ ఎఫెక్షన్, అది మాత్రమే ఇవ్వగలను, అది మొత్తంగా. అతని మాటలు వింటుంటే ఓవైపు సంభ్రమం, మరోవైపు విస్మయం. కానీ నా రాహిణిని నేను మర్చిపోలేను. అది జరగడం అంటే ఇక నేను లేనట్టే. నా కోసమే బ్రతికిన తను లేదనే విషయం నేను ఎప్పటికీ తీసుకోను. ఆ కాస్త సమయం నాలో నేను ఉండను. అప్పుడప్పుడు నాకేమవుతుందో నాకు కూడా తెలియదు, అర్థం కాదు అంటూ నెమ్మదిగా తల కిందకు వంచేసుకున్నాడు. అతని చేతులు నెమ్మదిగా వణుకుతున్నాయి. అతని వేళ్ల మధ్య తన వేళ్లు దూర్చేసి రెండు జతల చేతులని గుండెలకి హత్తుకుని, నేనెప్పుడూ చెప్పలేదు మర్చిపోమని. నువ్వు నేను ఒకటే అంటే నీ హ్యాపీనెస్తో పాటు పెయిన్ కూడా నాదే కదా. నువ్వు సడన్గా అలా అయిపోతే నాకు భయం వేయదా? ఆ కాస్త సమయం అంటున్నావు కదా, అప్పుడు కూడా నేను నిన్ను విడిచిపెట్టదలుచుకోలేదు. ఎలాంటి సమయమైనా నా దగ్గర నీకు స్వాంతన కావాలనేదే నా ఆరాటం, నిజానికి స్వార్థం అంది అవని లోతైన స్వరంతో. ఆమెకే తెలియకుండా వస్తున్న కన్నీళ్లు ఇద్దరి చేతులను తడిపేస్తున్నాయి.
ఆమె భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి తీసుకున్నాడు అతను. నీ అంత పిచ్చిగా ప్రేమించడం నాకు రాదు. నీ అంత బాగా అర్థం చేసుకోవడం కూడా నాకు రాదు. ఒక్క నిమిషం కాదు కదా, ఒక్క సెకండ్ అయినా ప్రేమలో నిన్ను ఓడిస్తాను. లైఫ్ లాంగ్ ఆ ప్రయత్నం చేస్తూనే ఉంటాను. అతని మాటకి చిన్నగా నవ్వింది ఏడుస్తూనే. ఆ కాంపిటీషన్లో ఒకసారైనా నన్ను గెలవనివ్వకపోతావా అతను అంటుంటే, ఎప్పుడో గెలిచేశావు అంది నెమ్మదిగా తల ఎత్తి చూస్తూ. అది ఎప్పటికీ జరగదేమో, ప్రయత్నమైతే మానను నేను అంటున్న అతన్ని 2 క్షణాల పాటు అలాగే చూసి అతని గుండెల్లో ముఖం దాచుకుంది అవని. ఆమెతో ఆ సంభాషణ తర్వాత అతని హృదయం ఎంతో తేలికైంది. అతన్ని మరింత ఎక్కువగా బాధ పెట్టిందేమో అని అవనికి కాస్త అనిపించినా అతను ఫ్రీ అవ్వడమే తనకి కావాలి. కానీ మధ్యలో మాట్లాడుతుండగానే అతనికి ఏవేవో ఆలోచనలు. ఆమెకి పూర్తిగా అర్థమైంది. ఒక మనిషి స్థితి అన్ని వేళలా ఒకేలా ఉండదు. క్షణాల్లో పుట్టే కోరికలు, క్షణాల్లో పుట్టే ఆలోచనలు మనిషి వ్యక్తిత్వాన్ని మార్చేలా ప్రేరేపిస్తుంటాయి. నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు, రిషి మరింత గాఢంగా కౌగిలించుకుంటూ చెప్పాడు. అవని మాట్లాడలేదు. ప్రేమ, ఇష్టం అందరి మీద ఒకేలా ఉండవు. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్థానం, పోల్చలేం. ఎవరి స్థానం వారికి ఉండదు. సారీ. ఆమె తల మీద గడ్డమానించి సారీ ఎందుకో చెప్పు అని అడిగాడు. నిన్ను బాగా ఇబ్బంది పెట్టాను కదా, నాకు భయం వేసింది అవని చిన్నగా చెప్పింది. నేను స్ట్రాంగ్ అని నీకు అర్థం కాలేదా? లేకపోతే ఎప్పుడో అని ఆమె బాధపడుతుందని ఆపేశాడు. బయటికి స్ట్రాంగ్గా కనిపించే మీలాంటి వాళ్ళందరి మనసులు అసలు స్ట్రాంగ్ కాదు అంది అవని. అవును, నువ్వందరినీ స్టడీ చేసావు కదా అతను వెటకారంగా అంటుంటే, నేను చెప్పేది నిజం స్వామి. ఎప్పుడు ఏడ్చేవాళ్ళు ఎంత కష్టం వచ్చినా అదే బాధ. కానీ మీరు అలా కాదు. ఉండి ఉండి ఆ బాధను భరించలేక బరస్ట్ అవుతారు. ఆ పెయిన్ తట్టుకోలేరు అంది తల ఎత్తి చూస్తూ అవని. అది నిజమే అనిపించింది అతనికి కూడా. నాకెలా తెలిసిందని షాక్ అవుతున్నావా అని కనుబొమ్మలు ఎగరేసి అడిగింది. తొంగి చూసా నీ మనసులోకి అంటూ అవని మరోమారు నవ్వింది. ఆమె నవ్వు అతనికి చాలా ఇష్టం. ఎందుకో తెలియదు. గలగల పారే సెలయేటిలా సందడిగా ఉంటుంది ఆమె అలా నవ్వుతూ ఉంటే. అతనితో పాటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. చేయి చాచి లైట్ ఆఫ్ చేశాడు రిషి. అవనికి వెంటనే నిద్ర పట్టేసింది. రిషికి అంత తేలిగ్గా కునుకు దరిచేరలేదు. జ్ఞాపకాలు పంచదార చిలకలే కానవసరం లేదు, చేదు గుళికలు కూడా కావచ్చు. మెదడు విశ్రాంతి తీసుకోకపోతే కనులు కూడా మూతపడను అంటున్నాయి అతనికి.
అవని వైపు చూశాడు. ఎంతసేపు తను బాధపడుతున్నాడని బాధపడుతుంది. అలాంటి ఆమెను ఇబ్బంది పెట్టకూడదని ఏదైనా తన మనసులోనే దాచేసుకుంటాడు. తన బాధ కూడా పంచుకోమంటుంది. ఎక్కడా చూడలేదు ఇలాంటి అమ్మాయిని తను. ఒక్కసారిగా ఇష్టం, ప్రేమ అన్నీ మరింతగా పెరిగిపోయాయి. ఆమెని మరింత దగ్గరికి లాక్కుని ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు. నిద్రలో కాస్త కదిలి అతని మెడ చుట్టూ చెయ్యేసి అతని మెడవంపులో ముఖం దాచుకుంది అవని. అతని పెదవుల మీద చిరునవ్వు. అతను కళ్ళు మూసుకున్నాడు. మరునాడు ఉదయం అవని చూసేసరికి రిషి పక్కన లేడు. గబగబా ఫ్రెష్ అయ్యి జుట్టైనా వేసుకోకుండా బయటికి వచ్చింది. రిషి సోఫాలో కూర్చుని రాహిణి తల్లిదండ్రులిద్దరితో మాట్లాడుతున్నాడు. జుట్టంతా సరిగ్గా ముడిపెట్టుకుని వాళ్ళ దగ్గరికొచ్చింది అవని. కాఫీ ఇమ్మంటావా అవని అని నీరజ అడుగుతుంటే నేను తెచ్చుకుంటాను అని, మీకెవరికైనా కావాలా అనగా వద్దు అన్నట్టు ముగ్గురు తలలూపారు. అవని నవ్వి వెళ్ళిపోయింది కిచెన్లోకి. ఆమె కాఫీ కప్పు తెచ్చుకుని నీరజ పక్కన కూర్చుంది. వాళ్ళేదో అడుగుతుంటే రిషి సమాధానం ఇస్తున్నాడు. అది హాస్పిటల్ గురించని అవనికి అర్థమైంది. కాఫీ తాగుతూ కళ్ళు మాత్రమే ఎత్తి అతన్నే చూస్తోంది. మధ్యలో 2-3 సార్లు గమనించిన అతను ఏంటన్నట్టుగా కళ్ళెగరేశాడు. తడబడి చూపు తిప్పుకుంది ఆమె. సాయంత్రం నేరుగా ఇక్కడికి రా రిషి, నీరజ అడుగుతుంటే it's okay aunty, రేపు వస్తుంది కదా అన్నాడతను. రేపు కాదు ఎల్లుండి అనుకుంటా, పంటి బిగున నవ్వు ఆపుకుని చెప్పింది అవని. అవును ఎల్లుండి వస్తుంది రిషి, ఎల్లుండి ఉదయం ముహూర్తం బావుంది, మేము ఇంటి దగ్గరికి వచ్చి దింపుతాంలే అంది నీరజ. అవని వైపు ఒకసారి చూసి సరే అన్నట్టు తలాడించాడు రిషి. అవని కాఫీ తాగి కప్ పక్కన పెట్టింది. జడ వేస్తాను, వెళ్ళి దువ్వెన తెచ్చుకో అని నీరజ చెప్పగానే బుద్ధిమంతురాల్లా వెళ్ళి తెచ్చి నీరజకిచ్చి కింద కూర్చుంది. చిక్కుపడిన జుత్తుని మెల్లిగా నొప్పి లేకుండా తీస్తుంటే ఆమెకెంతో హాయిగా అనిపించింది. కళ్ళు మూసుకుని పూర్తిగా తల వెనక్కి వాల్చి నీరజ చెప్పేవి వింటూ సమాధానమిస్తోంది అవని. అతనికి కాస్త ఆశ్చర్యంగానే ఉంది. నీరజకి అంత దగ్గరవుతుందని అతను అనుకోలేదు. అక్కడ ఉండగానే రిషి ఫోను మోగింది. అతను గదిలోకి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. మరో 2 నిమిషాల తర్వాత అవని వెనకే వెళ్ళింది. అతను విండో దగ్గర నిలబడి కాల్ మాట్లాడుతుంటే నెమ్మదిగా వెళ్ళి అతనిని వెనక నుంచి కౌగిలించుకుంది. సరేమా, సమీర వచ్చేసరికి నేను ఇంట్లో ఉంటాను అన్నాడు రిషి.
తర్వాత వెళ్ళు, త్వరగా వెళ్ళు, లేకపోతే అది గోల చేసి చంపుతుంది. అవని నువ్వు ఇద్దరూ లేకపోతే బాగోదు. అవతల రాధారాణి మాట్లాడుతోంది. ఇద్దరి మాటలు అవనికి సన్నగా వినబడుతున్నాయి. తన వెనుక ఉన్న ఆమె నడుము వెనుకగా చేతిని పొంచి అవనిని ముందుకు లాక్కున్నాడు. ఆమె అతని వైపుకు తిరుగుతుంటే తిరగనీకుండా వెనుక నుంచి కౌగిలించుకుని భుజం మీద గడ్డం పెట్టాడు. అవని తల పక్కకు వాల్చేసి కిటికీ చువ్వలను పట్టుకుంది. అతని ఒక చెయ్యి ఫోను పట్టుకుని ఉంటే మరొక చెయ్యి ఆమె చుట్టూ ఉంది. సరే, నేను మళ్ళీ చేస్తాను. అతను కాల్ కట్ చేసి ఫోను పాకెట్లో పెట్టుకున్నాడు. నునుపైన ఆమె మెడవంపు అతన్ని దేనికోసమో ప్రేరేపిస్తుంటే అతను ఉండబట్టలేక ఆమె మెడవంపులో చిన్న గుర్తొకటి వదిలాడు. అది ఏమాత్రం ఊహించని అవని కీచుగా అరిచింది. ఆమె ఎటూ కదలకుండా మరింత గట్టిగా పట్టేసుకుని, ఏంటి ఇంకో 2 రోజులుంటావా అని అడుగుతూనే ఆమె నడుం మీద పట్టు పెంచేశాడు. అవును అంది అప్పటికే వణికిపోతూ. ఆమె చేతులు కిటికీ చువ్వల మీద మరింతగా బిగుసుకున్నాయి. అవునా సరే అని అతని పెదవులు చేస్తున్న అల్లరికి ఉక్కిరి బిక్కిరైపోయింది అవని. వదులు ముందు ఆమె గింజుకుంటుంటే అతను ఆమె ప్రయత్నాన్ని విఫలం చేసేశాడు. గట్టిగా విడిపించుకుని అతని వైపు తిరిగింది. తలదించుకుని వెళ్ళిపోతుంటే ఆమె వెళ్లకుండా అటు ఇటు చేతులు అడ్డు వేశాడు రిషి. బుద్ధిగా ఫోను మాట్లాడుకుంటున్నా వాణ్ణి కదిలించింది నువ్వు అని కిటికీ కర్టెన్ క్లోజ్ చేశాడు అతను. తన మీదకు వరుగుతున్న అతని చొక్కా కలర్ని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసేసుకుంది అవని. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.